వర్ధిల్లాలి సామాజిక పరివర్తన గౌరవ శ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. ప్రకాష్ రెడ్డిని చేయాలి, ప్రకాష్ రెడ్డి వెంటనే
వెంటనే సిఐ నిర్లక్ష్యాన్ని వెంటనే సిఐ నిర్లక్ష్యాన్ని వెంటనే.
ఖండించాలి.
We want, we want, we want M R P S, M R P S, we want, we want, we want. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
జిందాబాద్.
వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంటే అరెస్ట్ చేయాలి కందాడి ప్రకాష్ రెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి కందాడి ప్రకాష్ రెడ్డిని వెంటనే. జై మాదిగా. వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు గౌరవశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తకులు గౌరవశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా. అరెస్ట్ చేయాలి కందాడి ప్రకాష్ రెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి పేరు కందాడి ప్రకాష్ రెడ్డిని వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగ, జై జై మాదిగ. పోలీసుల నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.
జిందాబాద్, జిందాబాద్.
పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
జై మాదిగ, జై మాదిగ.
జై మాదిగా, జై మాదిగా.
వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళిత నటను గట్టాకుంటే బతకలేము,
దళితనతను కట్టాకుంటే బతకలేము.
ఎన్ని నాలుగు ఈ ఘోరాలు ఎంత మంది కోరుకుదాము,
ఎన్ని నాలుగు ఈ ఘోరాలు ఎంత మంది కొరుకుదాము.
ఎన్ని నాలుగు ఈ ఎంత మంది కోరుకుదాము.
శరీరాలు ఈ ఘోరాలు ఎంత మందిని కొరుకుదాము.
దళితన తండు గట్టాకుంటే బతకలేము.
కాకుంటే బతకాలేము.
దళితన తండు గట్టాకుంటే బతకలేము.
ఉద్యమాల
ఉద్యమాల గడ్డలోన పుట్టినట్టి దళిత బిడ్డ
ఉద్యమాల గడ్డలోన పుట్టినట్టి దళిత
సూరారం యాదగిరిని అన్నాను పట్టుకొని
సూరారం యాదగిరి అన్నాను పట్టుకొని
డబ్బులు తీసుకొని దళితులను కొట్టినాడు.
డబ్బులను తీసుకొని దళితులను కొట్టినాడు.
కందారు ప్రకాష్ రెడ్డి పల్లెలోన చూడమ్మా,
అన్నారం ప్రకాష్ రెడ్డి పల్లెలోన చూడమ్మ,
పటేల్గూడెం గ్రామమందు కందాడి ప్రకాష్ రెడ్డి
పటేల్గూడెం గ్రామమందు కందాల ప్రకాష్ రెడ్డి
దళితుల డబ్బులను తీసుకొని కొట్టినాడు.
దళితుల డబ్బులను తీసుకొని కొట్టినాడు.
మాన ప్రాణాలు మరి తీస్తానని బెదిరించి
ప్రాణ ప్రాణాలను తీసనని బెదిరించి
దళితుల తండు కట్టాకుంటే బతకలేము.
దళితులను కాకుంటే బతకాలేము.
దళితుల తండు కట్టాకుంటే బతకలేము.
దళితుల దండు కట్టాకుంటే బతకాలేము.
జై మాదిగా, జై మాదిగా, జై.
జై మాదిగా, జై మాదిగా.
నేడు
జై మాదిగా, జై మాదిగా. యాదగిరి గారి పైన, పటేల్గూడెం సూరారం యాదగిరి పైన అన్న అన్న వాసి అయిన కందాడి ప్రకాష్ రెడ్డి అనుషంగా అనుచిత వ్యాఖ్యలు చేసుకుంటూ అసలు అవమానపరుస్తూ అసలు అనే మాట్లాడే భాష కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడి తనను కులంతో దూషించి ఇవాళ ఆయనను మొత్తం మానసికంగా గాయపరిచి తన కారును తన వెహికల్ను ఆడ లోపల పెట్టుకుని తాళం వేసి ఎవరేం చేస్తారో చూసుకో చే ఏం చేస్తారో చేసుకోపోరని మాట్లాడి ఆయన మన మానసికంగా గురి చేసి ఇబ్బందులు పెట్టిన సందర్భంగా ఇలా మేము ఎంఆర్పిఎస్ ఇక్కడ మండల ఆలేరు మండల శాఖ ఆధ్వర్యంలో ఈ రాస్తారోకో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఎస్సీ యాక్ట్ కింద ఈ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. దానిపైన మా అన్న యాదగిరి అన్న దాని విశ్లేషంగా చెప్తారు. ఒక మా ఒక ఐదు నిమిషాలు మీరు మాకు సహకరించాలని కోరుకుంటూ అన్న యాదగిరి అన్న ఒక నిమిషం మాట్లాడుతారు.
నా పేరు సూరారం యాదగిరి, నేను ఎక్స్ ఎంపీటీసీ రాష్ట్ర నాయకుడిని. నేను నన్ను కందాడి ప్రకాష్ రెడ్డి అని పటేల్ కూడా వాస్తవ్యుడు మాకు డబ్బులు ఇవ్వాలని నిన్న నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పిన, పోలీస్ స్టేషన్లో కూడా పిటిషన్ ఇచ్చినాం. ఈరోజు ఎఫ్ఐఆర్ కూడా చేసిండ్రు చేసిండ్రు కానీ నిన్న నుంచి ఇరవై నాలుగు గంటలు అయిపోయింది. నా మీద అసలు దాడి చేసిన కాంచి నలభై ఎనిమిది గంటలు ఇప్పటికీ పోలీసులు మాత్రం ఇప్పటివరకు ఆయనను అరెస్ట్ చేయలేదు కందాడి ప్రకాష్ రెడ్డిని. కాబట్టి మేము ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేపట్టినాం. ఈ ధర్నానే లాస్ట్ కాదు. ఈ రోజు కనుక ఆయన అరెస్ట్ చేయకపోతే మేము మాత్రం రేపటి నుంచి ఎంఆర్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, ఏసీపీ ఆఫీసులు కూడా ముట్టడిచ్చి మా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. నాతో పాటు మా ఎంఆర్పిఎస్ నాయకులు, కుల సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా మాకు తోడుండి మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ మేము అంత ఆయన కానీ అరెస్ట్ చేయాలని మేము పోలీసు వారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి పార్టీ అడ్డదండలు, ఎమ్మెల్యే గారిని బదనాం చేస్తున్నాడు. ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, నాకు ఎవరేం పీకలేరు, ఏం చేయలేరు అని చెప్పి మొత్తం తప్పించుకు తిరుగుతున్నాడు. ఎమ్మెల్యే గారు ప్రజల మనిషి, మొత్తం ఆయన అందరికీ ఎమ్మెల్యే, మా మొత్తం మా దళితులకు ఎమ్మెల్యే, అందరికీ ప్రజల మనిషి కాబట్టి ఆయనను కందాడి ప్రకాష్ రెడ్డి మాకు ఎమ్మెల్యే ఉండని అనవసరంగా బదనాం చేస్తున్నాడు ఎమ్మెల్యే గారిని. ఎమ్మెల్యే గారు కూడా గ్రహించి ఆయన కూడా మాకు సహకారం చేసి మాకు జరిగిన అన్యాయాన్ని ఎమ్మెల్యే గారు తెలుసుకొని, ఎంక్వైరీ చేసుకొని తెలుసుకొని మాకు తగు న్యాయం జరిగే విధంగా ఎమ్మెల్యే గారు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా ఆయనను కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎమ్మెల్యే గారిని కూడా ఇలా అరెస్ట్ చేయకపోతే మాత్రం రేపు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ పోయి కూడా ఎమ్మెల్యే గారు కూడా కలిసి మా వినతి పత్రం ఇచ్చి మా మా బాధలన్నీ మేము చెప్పుకుంటాం ఎమ్మెల్యే గారిని కూడా. ఎందుకంటే ఆయన కూడా దళితులం అనే మేము అందరం కలిసి ఓట్లు వేస్తేనే ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే గారు అయింది కాబట్టి ఆయన ఆలోచన చేసి మాకు సహాయం చేసి ఆయన చట్టపరంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. Thank you.
జై మాదిగా.
జై జై మాదిగ.
రౌండ్ చేసిర్రు.
నాటి
ఒక లైన్ ఉండండి, ఒక లైన్ ఉండండి ఇట్లా మొత్తం.
ఆధునిక భారతదేశంలో కుల వివక్షత లేదని చెప్తున్నటువంటి క్రమంలో నా పేరు డాక్టర్ మల్లెపాక అనిల్ కుమార్ మాదిగా. నేను ఎంఆర్పిఎస్ రాష్ట్ర కళామండలి అధ్యక్షుడిని. మాతో పాటు ఎంఆర్పిఎస్ నాయకత్వంలో పనిచేసినటువంటి సీనియర్ నాయకులు అన్న సూరారం సూరారం యాదగిరి అన్న గారు, నాతో పాటు పనిచేసినటువంటి జాతీయ నాయకులు సగ్గు శివకుమార్ అన్న గారు, మా దళిత సంఘాల జేఏసీ చైర్మన్ ఈదుల పరశురామన్న గారు, మరి మా యొక్క ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులైనటువంటి మన నరసింహరావు అన్న గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి బాలమ్మ కృష్ణన్న గారు, మహిళా సంఘాల నాయకులు అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మేము ప్రాధేయపడుతూ మా యొక్క ఆకలినైనా భరిస్తాం, అవమానాన్ని భరించమనే ఒక నినాదంతో మందకృష్ణ మాదిగ గారి ఆలోచన విధానంలో S C, S T, B C, Muslim minority అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలను కూడా చైతన్యవంతులు చేస్తున్నాం. రాజ్యాంగ హక్కుల కోసమే కావచ్చు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్య మీద మేము పోరాటం చేసే క్రమంలో అందరినీ సమానత్వం, సమన్యాయం, సమధర్మం అని కలుపుకుపోవాలి, కలిసిపోవాలి, కలిసి బతకాలనే ఒక నినాదంతో మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో పనిచేస్తున్న మేము, అదే మా జాతి బిడ్డ నేడు వృత్తిరీత్యా వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారంలో భాగంగానే ఇక్కడ కందాడి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ అన్న శేఖర్ రెడ్డి అనే వ్యక్తులకు గత ఆరు నెలల క్రితము సూరారం యాదగిరన్న గారు వెంచర్ డెవలప్మెంట్ చేయడానికి ముప్పై లక్షల రూపాయలు ఇస్తే ఆరు నెలల నుంచి తను తప్పించుకొని తిరుగుతూ ఫోను లేపకుండా మరి ఉండటం వలన తన ఇంటికి పోతే ఇంటికాడ కూడా లేరు అని చెప్పడం వలన వారి కోళ్ళ ఫామ్ హౌస్ కాడికి పోతే కోళ్ళ ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఏం ప్రకాష్ రెడ్డి గారు, మీరు ఆరు నెలల నుంచి ముప్పై లక్షల రూపాయలు తీసుకొని మమ్మల్ని ఒక మాదిగ జాతి బిడ్డని ఇట్లా ఎందుకు ఇబ్బంది పెడుతున్నాము? మీ మీరు వెంచర్ డెవలప్ చేస్తలేరు, వెంచర్ కాడికి వస్తలేరు, పనులు చేపిస్తలేరు, వచ్చిన ప్లాట్ తీసుకున్నటువంటి మరి కస్టమర్స్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి మీరు రండి అని అంటే నా ఇంటి దాకా పోయి వస్తావురా, నా వెంచర్ నా వెంచర్ని మాట్లాడతావురా, నువ్వు మా ఇండ్ల దగ్గరికి వచ్చి మా వ్యవసాయ భూముల కాడికి వచ్చి మా ఫామ్ల దగ్గరికి వచ్చి మమ్మల్ని పైసలు అడిగే దమ్ము ధైర్యం మీకు ఎక్కడిది రా అని చెప్పి అని అంటే, మా ప్రకాష్ రెడ్డి గారు మీరు జాగ్రత్తగా మాట్లాడి డబ్బులు తీసుకుని మోసం చేసింది మీరు, మోసగాళ్ళకు ప్రవర్తించింది మీరు అని చెప్పి అన్నందుకు నన్ను మోసగాళ్ళు అంటారు అని చెప్పేసి గల్లబట్టి ఎదురు పైన కొట్టి మనోన్ని నువ్వు ఈడికి వచ్చినావు, ఈడికి ఎట్లా పోతావు పో బిడ్డ, నీ ఎంత చూస్తా, నీ సంగతి చూస్తా, నిన్ను ఇడిపించడానికి కూడా చూసుకోరా అని చెప్పేసి తన చేతిలో ఉన్నటువంటి తాళను వీక్కొని రెండు కార్లను గుంజుకొని తన మిత్రుల్ని తనను ముగ్గురు మనుషుల్ని నిర్బంధించేసి కార్లను పొద్దున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తన సంస్థానం లెక్క తన రాజ్యం లెక్క ఉన్నటువంటి కోళ్ళ ఫామ్లోనే మా మా వీళ్ళను బంధించేసి కనీసం దూపు అవుతుంది, నీ షుగర్ పేషెంట్, బీపీ పేషెంట్, నాకు రెండు స్టంట్లు పడ్డాయి, నాకు హార్ట్ అటాక్ ఉన్నదని చెప్పి ప్రతిలన్న మంచినీళ్ళు ఇవ్వకుండా నానా మాటలు తిడుతూ ఏమ్రా మాదిగలని చదువుకున్నారు, తిన్నని రోజులు తిన్నారు, ఉన్నని రోజులు ఉన్నారు, మాకు పైసలు ఇచ్చి అడిగేంత దమ్ము మీకు ఎక్కడిదిరా, నీకు పైసలు ఇచ్చాలన్నారా, నేను నేను వచ్చినప్పుడు ఇస్తాను, నేను చేసినప్పుడు పని చేస్తా, లంజా ఉడక మాదిగ లంజా కొడక నువ్వు వీడికి వచ్చి మమ్మల్ని పైసలు అడుగుతారా అని చెప్పేసి దుర దురహంకారంతో మాట్లాడినటువంటి మరి కందడి ప్రకాష్ రెడ్డి, కందడి మరి శేఖర్ రెడ్డి గారి వారి మిత్ర బృందాన్ని తలుపు గేట్లు పెట్టేసి వీళ్ళను నెట్టేసి తీసుకుపోయి కోళ్ళ ఫామ్ దొడ్లో నిర్బంధించినటువంటి వ్యక్తులను వెంటనే చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ ప్రా ఆ డిమాండ్ పరంగానే నిన్న కేసు పెడితే ఇప్పటిదాకా సిఐ గారు మన ఆలేరు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వస్తుండు, పిలిపిస్తాము, మాట్లాడతామని చెప్పేసి మరి ఇప్పటిదాకా రాకుంటున్నారు. వాళ్ళను వాళ్ళను లాబింగ్ చేస్తూ మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు మన వెంకటరాజు గారు వచ్చారు. వెంకటరాజు గారు మరి వచ్చేసి వస్తుండు వస్తుండని చెప్పేసి మధ్యాహ్నం నుంచి అంటుండి ఇప్పటిదాకా రాలేదు. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తులు ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య కావచ్చు, ఐలయ్య గారే ఐలయ్య గారి మరి అండదండలతోని సిఐ గారికి, ఏసీబీ గారికి అందరికీ అందరికీ ఫోన్లు చేయించి మరి వారికి అతనికి రాకుండా మరి ఎమ్మెల్యే గారి అండదండలతోని మరి వెంకటరాజు గారిని పంపించేసి మరి ఇక్కడ పోలీస్ స్టేషన్కు రాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి బాధలు తిట్టి కొట్టి చంపడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులతో మాట్లాడుకొని ఆ సమస్యను పరిష్కరించుకోకుండా మరి పెద్ద మనుషుల పిలిచేసి లాబింగ్ చేస్తూ ఎమ్మెల్యే గారి అండదండలతో ఇక్కడ ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ వెంకటరాజు గారి అండదండలతోని మరి మరి ప్రకాష్ రెడ్డి గారు మరి ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాము, ఈ సమస్యను మేము విన్నవించుకుంటాము. అయ్యా పెద్ద ఆయన ఈ యొక్క ఈ యొక్క ఆలేరు నియోజకవర్గంలో మరి ఎస్సీ ఎస్టీ బీసీల కంటే మీ ఇక్కడ ఉన్నటువంటి అగ్ర కులాల కంటే ఎస్సీ మాదిగల కమ్యూనిటీ ఎక్కువ ఉన్నది. వాళ్ళ ఓట్లతోనే మీరు ఎక్కువ గెలిచారన్న సంగతి మీరు దృష్టిలో పెట్టుకొని మరి సమాన నిజము, న్యాయం, ధర్మం కాపాడడానికి మీరు ప్రయత్నం చేయాలి. మరి అదే అతన్ని హింసించినటువంటి వ్యక్తుల్ని, మరి కందడి ప్రకాష్ రెడ్డిని, పటేలగూడెం వాసిని వెంటనే మీరు పిలిపించి మాట్లాడేసి మరి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని అతన్ని జైలుకు పంపేంత వరకు మీరు వారికి సహకరించకుండా ఉండవలసిందిగా కోరుకుంటూ మిమ్మల్ని వస్తామని కోరుకుంటూ, మరి ఈ ఈ రోజు ఏదేమైనా పొద్దున్న నుంచి ఇప్పటిదాకా రెండు రోజుల నుంచి మేము ఇక్కడ ఉన్నా కానీ అతను రాలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెద్దల అండదండలతోని అతను మరి సేవ్ అవుతుండు కనుక న్యాయాన్ని, ధర్మాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాపాడవలసిందిగా కోరుకుంటూ, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మిత్రులకు, ఫ్రంట్ మిత్రులకు అందరికీ కూడా మేము కళాబంధులు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి దళిత సంఘాల నాయకులు అందరికీ కళాబంధులు చేస్తూ మరి అవకాశం పెద్ద ముగిస్తున్నాను.
జై మాదిగ.